MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మేఘన. వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేసి రికార్డులు పరిశీలించిన పల్నాడు జిల్లా ఎస్పీ బీవీ.కృష్ణారావు.
అందరికీ నమస్కారం. ఈరోజు వినుకొండ పోలీస్ స్టేషన్ కి as a part of general visit రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని, ఇక్కడ ఉన్న ఇష్యూస్ ని తెలుసుకోవడం జరిగింది. సో గత పెండింగ్ లో ఉన్న క్రైమ్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, లేదా రాబోతున్న దీపావళి ఫెస్టివల్ సంబంధించిన సూచనలు కావచ్చు, వాటిపైన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ విజిబుల్ పోలీసింగ్, రోడ్ యాక్సిడెంట్స్, కొన్ని మర్డర్ ఫర్ గెయిన్స్ ఇవన్నీ కూడా జరిగినట్లు తెలుస్తా ఉన్నది మనకి. సో వాటిపైన కూడా తగు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అలాగే వెంటనే వచ్చిన పిటిషన్స్ కూడా వెంటనే స్పందించి త్వరగా వాళ్ళ యొక్క ఇష్యూస్ ని పరిష్కరించే విధంగా కూడా ముందుకు వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో ఒక బెటర్ పోలీసింగ్ ని బై ఇన్స్పెక్టర్ కూడా కొత్తగా వచ్చారు ఇక్కడికి ఫ్రమ్ రూరల్ సర్కిల్. సో ఆయన కూడా ఒక మంచి పోలీసింగ్ ఇచ్చే విధంగా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. దానికి మీ అందరి సహకారం కూడా కావాలి. Thank you.